హాయ్ ఫ్రెండ్స్, బాలకృష్ణ గారు గెస్ట్ రోల్గా చేసిన సినిమా ఏంటో తెలుసా? తెలుగు సినిమాల్లోనే అది చాలా స్పెషల్. నందమూరి నటసింహం బాలకృష్ణ గారు ఇప్పుడు రీమేక్లకు దూరంగా ఉంటున్నారు. అంతేకాదు, గెస్ట్ రోల్స్కి కూడా దూరంగా ఉంటున్నారట. అయితే ఒకే ఒక్క సినిమాలో ఆయన మెరిశారు. బాలకృష్ణ గారు ప్రస్తుతం టాలీవుడ్లో సీనియర్లలో సక్సెస్ జోరులో ఉన్న ఏకైక హీరో. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి చిత్రాలతో సూపర్ హిట్ అందుకున్నారు. హ్యాట్రిక్ హిట్స్తో ఫుల్ జోష్లో ఉన్నారు. అదే జోరులో ఇప్పుడు మరో భారీ సినిమాతో కూడా వస్తున్నారు. ఇదిలా ఉంటే ఇప్పుడున్న సీనియర్ హీరోల్లో చాలామంది హీరోలు ఏదో సినిమాల్లో గెస్ట్లుగా మెరుస్తున్నారు. ఆయా చిత్రాలకు తమ వంతు పుష్ ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తున్నారు. కానీ గెస్ట్ రోల్స్కి మాత్రం బాలయ్య గారు దూరం. ఆయన ఇప్పటి వరకు గెస్ట్ రోల్స్లో నటించిన చిత్రం ఒకే ఒక్కటి మాత్రం కావడం విశేషం. తండ్రి ఎన్టీఆర్తో చాలా సినిమాల్లో కాస్త ఎక్కువ ఉన్న పాత్రలో మెరిసినా ఆయన సోలో హీరోగా మారిన తర్వాత మాత్రం గెస్ట్ రోల్స్ చేసిందే లేదు. మరి ఇంతకీ ఆ ఒక్క మూవీ ఏంటి అనేది చూస్తే అదే త్రిమూర్తులు మూవీ. వెంకటేష్ గారు హీరోగా తెరకెక్కిన చిత్రం అది. అందులో అర్జున్, రాజేంద్ర ప్రసాద్లు కూడా హీరోలు. మల్టీ స్టారర్ మూవీ అని చెప్పొచ్చు. ఇందులో బాలకృష్ణ గారు గెస్ట్ రోల్లో కనిపించారు. కె మురళీమోహన్ రావు గారు డైరెక్షన్ వహించిన ఈ మూవీ 1987లో రిలీజ్ అయింది. అయితే ఈ మూవీ తెలుగు ఇండస్ట్రీలోనే చాలా ప్రత్యేకమైన సినిమా కావడం విశేషం. చిరంజీవి గారు, నాగార్జున గారు కూడా గెస్ట్లుగా ఈ సినిమాలో మెరిశారు. వీరితో పాటు ఇండస్ట్రీ మొత్తం దిగింది. కృష్ణ గారు, కృష్ణంరాజు గారు, శోభన్ బాబు, చంద్రమోహన్, మురళీమోహన్, పరుచూరి బ్రదర్స్, గొల్లపూడి, పద్మనాభం, విజయశాంతి, రాధ, భానుప్రియ, రాధికతో పాటు శారద, జయమాలిని, అనురాధ, వై విజయ వంటి వారు గెస్ట్లుగా ఈ సినిమాలో మెరిశారు. ఇలా ఇండస్ట్రీలోని టాప్ స్టార్స్ అంతా ఇందులో గెస్ట్లుగా మెరిశారు. అలా ఈ మూవీ చాలా ప్రత్యేకతని సంతరించుకుంది. చిరంజీవి, నాగార్జున, బాలకృష్ణ, వెంకటేష్ వంటి నలుగురు టాప్ స్టార్స్ నటించిన ఒకే ఒక్క సినిమా త్రిమూర్తులు కావడం విశేషం. కానీ ఇది పెద్దగా ఆడలేదు. భారీ కాస్టింగ్ ఉన్న సినిమాలో విషయం లేకపోవడంతో ఆశించిన స్థాయిలో ఆడలేదు. హిందీలో వచ్చిన నసీబ్ చిత్రానికి ఇది రీమేక్. అక్కడ మంచి విజయం సాధించింది. కానీ తెలుగులో మాత్రం డిసప్పాయింట్ చేసింది. బాలకృష్ణ గారు ప్రస్తుతం బాబీ డైరెక్షన్లో NBK 109 చిత్రంలో నటిస్తున్నారు. దీనికి పవర్ఫుల్ నేమ్స్ వినిపిస్తున్నాయి. అందులో భాగంగా వీరమాస్ అనే టైటిల్ని పరిశీలిస్తున్నారట. ఇక ఈ చిత్రంలో యానిమల్ ఫేమ్ బాబీ డియోల్ విలన్గా కనిపిస్తారని సమాచారం. దుల్కర్ సల్మాన్ కీలక పాత్రలో మెరుస్తారని టాక్ కూడా.